ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇక్కడ గౌరవ మేయర్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి కౌన్సిల్ సమావేశం చాలా అర్థవంతంగా అనిపించింది. ఎందుకంటే అనేక సమస్యలు డిస్కషన్కు రావటం జరిగింది. దానిలో ప్రధానంగా మనకి ఈ మెర్జర్ ఆఫ్ విలేజెస్, గుంటూరు నగరపాలక సంస్థ సరౌండింగ్స్ విలేజెస్ అన్నీ కూడా చాలా వరకు గుంటూరు రూరల్ మండలంలో ఉన్న పదకొండు గ్రామాలు, అట్లాగే పెదకాకాని, తాడికొండ మండలాల్లో ఉన్నటువంటి ఇంకొక ఏడు గ్రామాలు మెర్జ్ చేస్తే బాగుంటుందని అందరూ కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చి, తర్వాత కలిసినందువల్ల వచ్చే బెనిఫిట్స్ గురించి, తర్వాత ఉన్నటువంటి ఇష్యూస్ కూడా చాలా కూలంకషంగా డిస్కస్ చేశారు. చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారికి దీని మీద ఒక ప్రతిపాదనలు పంపి అక్కడ ప్రొసీజర్ ఫాలో అవుతూ కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి వెళ్ళే విధంగా తదుపరి చర్య కోసము ఆమోదించారు. దీంతో పాటు మరి మీ అందరికీ తెలుసు, శంకర్ విలాస్ ఆర్ఓబికి సంబంధించి మనకి ఇప్పటిదాకా కన్సెంట్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ పే చేయటం, స్ట్రక్చర్ కాంపెన్సేషను, అట్లనే ల్యాండ్కి టీడీఆర్ బాండ్స్ ఇవ్వటం జరిగింది. అదే కొంతమంది కోర్టులకు వెళ్ళారు. హై గౌరవ హైకోర్టుని సంప్రదించినప్పుడు వారు ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కింద టేకప్ చేయమని చెప్పి డైరెక్షన్ ఇచ్చారు. అంటే ఏదైతే వాళ్ళు ప్రేయర్ ఉందో దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఇచ్చారు. ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు మొత్తం మీద ఒక ఫార్టీ సెవెన్ ప్రాపర్టీ ఓనర్స్ని మనం ల్యాండ్ ఎక్విజిషన్ ప్రా ప్రాసెస్లో కవర్ చేసేదానికి ప్రణాళిక చేసుకున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్కి తగిన ప్రతిపాదనలు, ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి తగిన ప్రతిపాదన పంపించి గవర్నమెంట్ చేత ఎస్ అనిపించుకొని తర్వాత కలెక్టర్ గారికి రిక్వెస్ట్ ఫైల్ చేసేదానికి కూడా ఈరోజు కౌన్సిల్లో ఒక రెజల్యూషన్ పాస్ చేసుకోవడం జరిగింది. ఇది అంటే ఈ రెండు మేజర్ ఐటమ్స్ ఈరోజు. తర్వాత మరి జనరల్గా వర్క్స్ కానీ, తర్వాత కొన్ని గౌరవ సభ్యులు కొన్ని క్వశ్చన్స్ అడగటం, వాటికి ఆన్సర్ చేయటం ఇవన్నీ జరిగింది. ముఖ్యంగా ఈస్ట్ గౌరవ ఈస్ట్ ఎమ్మెల్యే గారు ఒక రెండు మేజర్ బరియల్ గ్రౌండ్స్ గురించి చాలా కాలం నుంచి కూడా డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు దీనికి కావాల్సినటువంటి వర్క్స్ అన్నీ కూడా శాంక్షన్స్ ఇచ్చాము. అయితే ఆ శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్స్ కొంచెం స్పీడ్కి వెళ్ళి తీసుకెళ్ళటం, కొంత డిజైనింగు ఇవన్నీ కూడా రాబోయే వన్ వీక్ టెన్ డేస్లో మంచిగా ప్లాన్ చేసుకొని ఆ రెండు బరియల్ గ్రౌండ్స్ కూడా త్వరితగతిన కంప్లీట్ అయ్యేదానికి ప్రణాళిక చేసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు మన దగ్గర అనేక పార్కులు ఉన్నాయి. పార్కులో ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా కొన్ని కొన్ని చోట్ల పాడైపోవటం, లేకపోతే రిపేర్లు ఉండటం, ఇట్లా ఇరిగిపోవటం ఇట్లాంటివి ఉన్నాయి. అవన్నింటిని దృష్టిలో పెట్టుకొని అది ఒక ఏదైనా ఒక ఏజెన్సీకి మెయింటెనెన్స్కి ఇచ్చేదానికి అది ఇద్దామని చెప్పి వాళ్ళ కౌన్సిల్లో కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్నాం. సో ఏదేమైనా కూడా నగరంలో గౌరవ కార్పొరేటర్స్, డిప్యూటీ మేయర్స్, అట్లాగే మేయర్ గారు, అదే మాదిరిగా ముగ్గురు ప్రజాప్రతినిధులు మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు. అట్లనే గౌరవ ఎంపీ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు, తర్వాత ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీలు, గౌరవ ఎమ్మెల్సీలు ఉన్నారు. వీరి అందరి యొక్క సహకారంతో మరి ప్రభుత్వ జిఎంసీ యంత్రాంగాన్ని కూడా సమాయత్తం చేసుకుని ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పటిదాకా ఎట్లయితే ఈ గత one year one and half ఇయర్లో మనం ఎంత స్పీడ్గా వర్క్స్ తీసుకెళ్తున్నామో ముందుకి, మేజర్గా డ్రైన్స్ మీద ఫోకస్ పెట్టాం, అట్లా రోడ్స్ మీద ఫోకస్ పెట్టాం, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మీద కమ్యూనిటీ హాల్స్ దగ్గర నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని ఇంకా బిగ్ వేలో తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు రాబోయే రోజుల్లో చేసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Thank you. ఈరోజు కౌన్సిల్ మీటింగ్ జరిగింది. కౌన్సిల్లో ఎజెండాలు, ప్రతిపాదనలు ఏవైతే ప్రియాంబుల్స్ ఉన్నాయో అన్నీ కూడా అప్రూవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కౌన్సిల్లో ముఖ్య ఉద్దేశం విలీన గ్రామాల గురించి చాలా ఎక్కువ సమయం డిస్కషన్ జరిగింది. దానిలో కొంతమంది కావాలని, మెజార్టీ వాళ్ళేమో కావాలని కోరారు, అట్లాగే ఇద్దరు ముగ్గురు ఇది కలిస్తే అట్లా అని కోరారు. చివరికి గౌరవ పశ్చిమ శాసనసభ్యురాలు వారు కూడా ఈ పదిహేడు గ్రామాలతో పాటు పద్దెనిమిదో గ్రామమైన పెదకాకాని కూడా కలిపితే మాకు అభ్యంతరం లేదని కోరగా, దాన్ని మేము తప్పకుండా పెదకాకాని కూడా కలిపి గౌరవ కలెక్టర్ గారికి ప్రతిపాదన పంపించవలసిందిగా కమిషనర్ గారు ఆదేశించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక విశాలమైన మన టాప్ థర్టీ ఫోర్ సిటీస్ ఇండియాలో ఉండేటట్టుగా గుంటూరును విస్తరించడానికి. నిన్న చూసాం గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడని ఏ విధంగా మనందరం మీడియాలో చూసాం, అన్ని ఛానల్స్లో వచ్చింది, ఒక మహానగరంగా ఎన్ని గ్రామాలు కలిపారనేది. దానిలో భాగంగా ఈ గుంటూరు కూడా విశాఖపట్నానికి విజయవాడకి ధీటుగానే ఉండాలి, కానీ మేము ఎక్కడ కింద స్థాయికి ఉండడానికి వీల్లేదనే ఉద్దేశంతో మా గౌరవ ఎమ్మెల్యేస్ అట్లాగే గౌరవ ఎమ్మెల్సీ అందరూ కలిసి సమిష్టిగా కార్పొరేటర్లు కూడా కలిసి, ఇది ఏంటంటే ముఖ్యంగా ఒక మిలీనియం క్లబ్లోకి వెళ్తే ఎక్కువ బెనిఫిట్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. అట్లాగే దీన్ని వివరంగా ఏ విధంగా టోపో ప్లాన్ ఉంటుందనేది కూడా గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాడు శాసనసభ్యులు రామాంజనేయులు గారు చాలా వివరంగా సూక్ష్మంగా ఏ విధంగా డెవలప్ అవుద్ది, ఎట్లా చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న కొన్ని ఎనిమిది గ్రామాలు కూడా ఆయన గుంటూరు కలెక్టర్గా ఉన్నప్పుడే ఈ యొక్క విలీనం చేసింది ఆయనే. దానిలో భాగంగా బ్రహ్మాండంగా సూచనలు చేశారు. దాన్ని మేము అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసి కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన, జయప్రదం చేసిన కార్ సహచర కార్పొరేటర్లకి, అట్లాగే అందరి నాయకులకి, గౌరవ అధికారులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ముఖ్యమైనటువంటి అంశంగా ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో మహానగరాలకు విశ్వనగరాలుగా మార్చేటువంటి ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం తగినట్టుగా ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ చుట్టుపక్కల ఉన్నటువంటి పదకొండు గ్రామాల విలీనాన్ని సంబంధించినటువంటి అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు అనేక సూచనలు, సలహాలు, సంప్రదింపులు చేసిన తర్వాత ఈ పదకొండు గ్రామాలతో పాటు గుంటూరు చుట్టుపక్కల ఆనుకున్నటువంటి మిగతా ఆరు గ్రామాలు కూడా, పంచాయతీలను కూడా విలీనం చేయడంతో గుంటూరు నగరం వ్యాప్తి చెందుతుందని దాదాపు రెండు వందల ఎనభై స్క్వేర్ మీటర్స్ వరకు విస్తీర్ణం, దాంతో పాటు కొత్తగా ఇరవై ఐదు వేల ఎకరాల కలిసి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంట్లో అనేకమైనటువంటి కార్పొరేషన్ సంబంధించినటువంటి ఆస్తులు కానీ, రాబోయేటువంటి రోజుల్లో అబ్రో టూ పాయింట్ ఓ కింద ఏదైతే ప్రతిపాదనలు ఏర్పాటు చేసి దాదాపు నాలుగు వందల నలభై కోట్లతో ఏర్పాటు చేయబోతున్నటువంటి గోరంట్ల వా వాటర్ సప్లై స్కీమ్ కానీ, అలాగే ఇటు కంతేరు నుంచి వచ్చేటువంటి స్కీమ్ ద్వారా ఈ విలీన గ్రామాలన్నిటికీ కూడా మంచినీటి సదుపాయాలు, ఇప్పటికే రెవెన్యూ పరంగా సెల్ఫ్ సఫిషియెంట్ గా ఉన్నటువంటి ఈ గ్రామాల్లో కొత్తగా రెవెన్యూ పరంగా కార్పొరేషన్ భరించాల్సినటువంటి అవసరం లేకుండా వాటి ద్వారా వచ్చేటువంటి ల్యాండ్ బ్యాంక్ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు సాధ్యపడుతుందని చెప్పి ఈరోజు గౌరవ శాసనసభ్యులు రామాంజనేయులు గారు అలాగే మిగతా వారందరూ కూడా చెప్పడంతో దీన్ని ఒక ప్రపోజల్ని గవర్నమెంట్ కూడా పంపించడం జరిగింది. అంతేకాకుండా రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు ముఖ్యమైనటువంటి శ్మశాన వాటికలు, హిందూ శ్మశాన వాటికలు ఉన్నటువంటి పాత గుంటూరు మరియు ఏట్కూరుకు సంబంధించినటువంటి రెండు శ్మశాన వాటికలను కూడా గొప్పగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఒక ఆర్ఎఫ్పిని కూడా కాల్ ఆఫ్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు కోట్ల రూపాయలు రెండింటి మీద అనేక చోట్ల ఎక్కడైతే శ్మశాన వాటికలు కానీ, లేకపోతే హిందూ శ్మశాన వాటికలు కానీ, క్రిస్టియన్ శ్మశాన వాటికల దగ్గర వాచ్మెన్లు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం, ముఖ్యంగా పిల్లలు ఆడుకునేటువంటి ప్లే గ్రౌండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో పార్కులు, వాటి దగ్గర ఎక్విప్మెంట్స్ ఏదైతే ఆడుకునేటువంటి ఎక్విప్మెంట్స్ని ఏర్పాటు చేసేటువంటి ఆలోచన, అలాగే స్పీడ్ బ్రేకర్స్, ప్రతి ఒక్క అంశం మీద కూడా ఈరోజు కార్పొరేషన్ అధికారులు కానీ అలాగే మేయర్ గారు కానీ మేము అందరం కలిసి ఈ నగరంలో ప్రతి ఒక్క సామాన్యుడికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు కార్పొరేటర్ల సూచనలు సలహాలు తీసుకొని నగరాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా, ఎందుకంటే ఈ ప్రా నగర రాజధాని ప్రాంతంగా దగ్గరున్నటువంటి మన గుంటూరు నగరం కూడా అతి పెద్ద నగరంగా, దేశంలోనే ఉన్నటువంటి మహానగరాల్లో ఒక నగరంగా గుంటూరు కూడా కావాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతా ఉన్నాం. తప్పకుండా ఈ కార్యక్రమం ఈ కౌన్సిల్ సమావేశం ద్వారా నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి మేము రాబోయేటువంటి రోజుల్లో శ్రీకారం చుట్టబోతా ఉన్నాం.
సరే, ప్రభుత్వం ప్రభుత్వం అంగీకరించిందంటారా విలీనాలకు?
సి ప్రభుత్వం మమ్మల్ని ప్రపోజల్ అడిగింది, మేము పంపించడం మనకి అంగీకరిస్తా.
ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర అప్పుల భాగంలో ఉంది. దీని మీద విలీనాలకి ఖర్చులు అవుతాయి మామూలుగా పంచాయతీలు ఇవన్నీ.
ఇప్పుడు మీకు ఒకటి చెప్తున్నాను సార్, మేము Guntur municipal corporation self sustainable corporation. మేము రానున్న రోజుల్లో మేము దీర్ఘకాల ఆలోచనతో కలిసినా కూడా మేము ఎవరి దగ్గరికి వెళ్ళి ఇట్లా చేయి చాపే పని లేకుండా ప్రభుత్వం వాళ్ళు ఎట్లా ఉన్నా ప్రభుత్వం దగ్గర డబ్బు ఉందా లేదా అని కాదు మేము ఆలోచించేది. మేము మా కాళ్ళ మీద మా కార్పొరేషను నిలబడేలాగా, మా కార్పొరేషన్ ఓన్ ఫండ్స్తోనే డెవలప్ అయ్యేలాగా మా ప్రతిపాదన చేస్తున్నాం మేము. అంతేగాని ఇక్కడ మీరు ఎప్పుడు మీరున్నారు ఎక్కడి నుంచైనా మేము గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పలానా లోన్కి వెళ్ళింది కానీ కానీ లేదా ఇన్ని వర్కులు ఇన్ని కోట్ల రూపాయల టెండర్లు పిలిచాం. మీకు అన్నీ మా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్తో సహా ఏ విధంగా ఉందని కూడా మీకు ఎప్పటికప్పుడు షేర్ చేయమని షేర్ చేస్తాం. This is a self sustainable corporation. This is one of the best corporation in the India. Okay.